హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం ఇన్స్టెంట్ పొంగల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఒక్కసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ దాకా క్షణాలలో మనకి బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా మనం రెగ్యులర్గా చేసుకునే పొంగల్లాగే ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల బియ్యం తీసుకోవాలి. ఇవి రేషన్ బియ్యం అయినా పర్లేదు, లేదు అంటే మనం అన్నం వండుకునే బియ్యం అయినా తీసుకోవచ్చండి. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఈ బియ్యాన్ని నానబెట్టకూడదండి. జస్ట్ వాష్ చేసేసుకుంటేనే ఒక స్టెయినర్లో కానీ చిల్లులు గిన్నెలో కానీ వడపోసేసుకోవాలి. వాటర్ అంతా కారిపోగానే ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకొని ఇలా చక్కగా ఆరబెట్టేసుకోవాలండి. ఇలా మీకు వాష్ చేయడం ఇష్టం లేకపోతే ఒక కాటన్ క్లాత్ తీసుకొని బియ్యాన్ని తుడిచైనా తీసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా చక్కగా రైస్ అనేది తడంతా ఆరిపోయి డ్రై అయిపోగానే ఒక ప్యాన్లోకి వేసేసుకొని లో ఫ్లేమ్లోనే బియ్యము వేడయ్యేంత వరకు వేయించుకోవాలండి. కదుపుకుంటూ కూడా హై ఫ్లేమ్లో వేయించకూడదు, గుర్తుంచుకోండి. ఇలా బియ్యం వేడవగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే నెయ్యి అయినా తీసుకోవచ్చండి. ఇందులోకి ఒక అర ఇంచు అల్లాన్ని సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలి. చాలా సన్న ముక్కలుగా తరిగి తీసుకోవాలండి. అలాగే ఒక 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 1 స్పూన్ మిరియాలు. ఈ మిరియాలను మీరు చితక్కొట్టైనా తీసుకోవచ్చు, లేదు అంటే అలాగే అయినా తీసుకోవచ్చు. అలాగే కొన్ని కాజులను కూడా వేసుకోవాలండి. కాజు అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని పోపంతా కూడా బాగా వేగనివ్వాలండి. మీరు కాజు ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలైనా వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా పోపంతా వేగగానే ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. చూడండి, పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది మనం ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసేసుకోవాలండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యము అలాగే పెసరపప్పును వేసేసుకొని అంతా కూడా బాగా పోపులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా పోపు అంతా కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక చిటికెడు ఇంగువ వేసేసుకోవాలండి. ఇంగువ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. బాగా అంతా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఇందులో ఉన్న పచ్చిమిర్చిని పక్కకు తీసేసుకోవాలి. మనకి పొంగల్కి కావాల్సినంత స్పైసీనెస్ అంతా కూడా బాగా పట్టేసి ఉంటుందండి. ఈ పచ్చిమిర్చి మనం అలాగే ఉంచామనుకోండి, ఎక్కువ రోజులు మనకి ఇవి స్టోర్ ఉండదన్నమాట. కాబట్టి వీటన్నింటినీ కూడా ఏరి పక్కకు తీసేసేయాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ, లేదు అంటే ఒక గాజు సీసాలో కానీ వేసేసుకొని మనం దీన్ని స్టోర్ చేసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పొంగల్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మార్నింగ్ టైమ్స్లో మనకి ఎక్కువ హడావిడి లేకుండా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో మనం పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని తీసేసుకోవాలండి. ఈ పొంగల్ మిక్స్ ఒక కప్పుకి 3 కప్పుల నీళ్లు తీసేసుకోవాలి. ఇలా 3 కప్పులు నీళ్లు వేసిన తర్వాత ఇంకా మనం ఇందులోకి ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. జస్ట్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ హై ఫ్లేమ్లోనే రానివ్వాలి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇలా చక్కగా బాగా పర్ఫెక్ట్గా వచ్చేసి ఉంటుంది. మనకి ముందు అంత ఎల్లో కలర్లో ఉంది కదండి పసుపు అనేది, ఇక్కడ మనకి పొంగల్ రెడీ అయిపోయేసరికి అంత పసుపుదనం అనేది లేదు చూడండి. అది బియ్యానికి కాబట్టి అలాగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని బాగా వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఆయిల్ కనుక వేసేలాగుంటే కొంచెం వేడి చేసి వేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన పొంగల్ మిక్స్ రెడీ.
దీన్ని మనం బయట పెట్టుకున్నా కూడా 3 వారాల పైనే స్టోర్ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొన్ని రోజులు ఎక్కువగానే స్టోర్ ఉంటుంది. ఇలా ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే మనం 1 మంత్ దాకా హ్యాపీగా పొంగల్ని ఎంజాయ్ చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి.